గర్భాలయంలో లంబోదరుని దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇతర మందిరాలను దర్శించుకుని తరిస్తారు.
భిడే అనే భక్తుని అనుగ్రహించే నేపథ్యంలో స్వామివారు ఇక్కడ నిరాకార రూపంలో వెలిశారని చెబుతారు. అలాగే ఇక్కడ స్వామిని పశ్చిమ ద్వారపాలకుడని కూడా పిలవడం జరుగుతోంది. గర్భాలయంలో విఘ్న వినాయకుణ్ణి దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయం వెలుపలి భాగంలో ఉన్న హనుమంతుని మందిరానికి చేరుకుంటారు. ఇక్కడ ఈ మందిరంలో కొలువైన హనుమంతుడు ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి భయాలు లేకుండా కాపాడతాడని చెబుతారు. హనుమంతుని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న త్రయంబక్ భట్ భిడే సమాధిని కూడా దర్శించుకుంటారు. అనంతరం ప్రదక్షిణ మార్గంలో స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. ఈ ప్రదక్షిణా మార్గం 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. కొండల మీదుగా ఉన్న ఈ ప్రదక్షిణ మార్గంలో స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం భక్తులు తమ అదృష్టంగా భావిస్తారు.
భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలో మాల్కుండికి చేరుకుని ఇక్కడే ఉన్న అభ్యుదయ కవి కేశవ్ సుత్ స్మారక మందిరాన్ని దర్శించుకుంటారు.
అనంతరం ఇక్కడకు సమీపంలోని మాల్కుండ్ గ్రామానికి భక్తులు చేరుకుంటారు. ఇక్కడే ఉన్న కేశవ్ సుత్ స్మారక మందిరాన్ని దర్శించుకుంటారు. మహారాష్ట్ర సాహిత్య ప్రపంచంలో ప్రముఖమైన అభ్యుదయ కవిగా విరాజిల్లిన కేశవ్ సుత్ ఈ మందిరంలోనే తమ జీవితకాలాన్ని గడిపారని చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. ఈ స్మారక మందిరంలో కేశవసుత్ ఉపయోగించిన పరికరాలు, పనిముట్లు అనేకం దర్శనమిస్తాయి. 1866, 1921 కాలానికి చెందిన కవి కేశవసుత్ మహారాష్ట్ర సాహిత్యానికి చేసిన సేవలకు గాను మహారాష్ట్ర కోకణ్ సాహిత్య పరిషత్ ఈ స్మారక మందిరాన్ని నిర్మించింది.
అనంతరం భక్తులు ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో దట్టమైన అడవిలో అలరారుతున్న ప్రాచీన కొకన్ క్షేత్రానికి చేరుకుని అలనాటి ప్రాచీన కొకన్ జీవన సంస్కృతిని వీక్షిస్తారు. ఆ విశేషాలేమిటో పరిశీలించండి.
భక్తులు ఇక్కడకు సమీపంలోని ప్రాచీన కోకణ్ క్షేత్రానికి చేరుకుంటారు. Konkan tourism development and research centre ఆధ్వర్యంలో నడుస్తోన్న ఈ కోకణ్ క్షేత్రంలో అలనాటి కాలంలో కోకణ్ ఎలాగుంది, అప్పటి జీవన విధానం ఏమిటి, ఏ ఏ పనిముట్లు